హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అందరికీ హ్యాపీ సండే. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో కొన్ని జాబ్స్ అయితే ఉన్నాయి. అందులో మేనకూరులో ఉన్న గ్రీన్ టెక్ కంపెనీకి సంబంధించి అయితే రెండు ఫామ్లు వచ్చినట్టువి వచ్చాయి. నెంబర్ ఆఫ్ జాబ్స్ అయితే ఉన్నాయి. సో లాస్ట్ మంత్ చేశాం కదా, సో అలాగే ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు ఏమేమి మార్చారనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాంతోపాటు అయితే మరొకటి ఉంది గ్రీన్ టెక్లోనే. సో ఇది కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది. సో మెయిన్ డిప్లొమా IT వాళ్ళని, btech వాళ్ళని, సో కొన్ని క్వాలిఫికేషన్ వాళ్ళని సో టార్గెట్ చేసి అయితే జాబ్స్ అయితే వదులున్నారు. అవేంటో మీకు చెప్తాను. సో ఫ్రెండ్స్, వీడియోని లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకైతే అర్థమవుతుంది. మన వాళ్ళు ఏంట్రా అంటే సో వీడియోని పూర్తిగా చూడకుండానే సో కామెంట్ చేయటం, ఓకేనా. సో ఒక్కో దానికి ఫోన్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేయాలన్నమాట. ఒకవేళ నేను కూడా మర్చిపోయేసి ఉంటాను. సో దానికి మన వాళ్ళు హైలైట్ చేసి ఫోన్ నెంబర్ ఎక్కడ, ముందు నెంబర్ పెట్టు అని చెప్పి కామెంట్ చేయటం, కింద చేయటం చేస్తున్నారు అనమాట, ఓకేనా. సో పెట్టిన వారికి భలే కాల్ చేసి చేస్తుంటారు మన వాళ్ళు, ఓకేనా. పెట్టిన వాటిని మాత్రమే గుర్తుపెట్టుకుంటున్నారు. సో అది వదిలేసేయండి. మిగతా వాటికి ఫోన్ నెంబర్స్ ఉన్నాయి కదా, వాటికి ఫోన్ చేసి కనుక్కొని జాబ్స్కి వెళ్ళడానికైతే ట్రై చేయండి. మిస్టేక్స్ అనేటివి జరుగుతూ ఉంటాయి, ఓకేనా. సో అది మీరు పట్టించుకోబాకండి. ఒకవేళ నెంబర్ లేకపోతే స్కిప్ చేసి మిగతా వాటిలో ఏమున్నాయి, మనకి క్వాలిఫికేషన్ సెట్ అవుతుందా లేదా అనేది గమనించి ఫోన్ చేయండి. కానీ దయచేసి టైం వేస్ట్ చేసుకోబాకండి, ఓకేనా. సో నెక్స్ట్ మనం ఆలస్యం చేయకుండా మనం వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. సో ఫ్రెండ్స్, మా ఏరియాలో కొంచెం వర్షం పడుతూ ఉందన్నమాట. క్లైమేట్ కూడా సరిలేదు, అందుకని వీడియో కొంచెం బ్లర్గా ఉంది, ఓకేనా. మీకేం ప్రాబ్లం లేదు. సో మీకు పిక్స్ వేస్తూ పైన మాట్లాడతాను కాబట్టి మీరు జాగ్రత్తగా గమనించండి, మీకు అర్థమవుతుంది, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా let's start the video. మనం 6500 సబ్స్క్రిప్షన్ అయితే క్రాస్ చేసాం, ఓకేనా. ఇంకా 3.5K reach అయితే మనం ఒక 10K అయితే రీచ్ అవుతాం అనమాట. 10,000 సబ్స్క్రైబర్స్ నాకు ఉండాలి అనేది నా గోలు యూట్యూబ్లో. దాని తర్వాత ఎంతమంది వచ్చినా కానీ ఓకే, నో ప్రాబ్లం. సో ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకుండా కానీ మన ఛానల్ చూస్తుంటే సో కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ ట్యాప్ చేసి మన ఛానల్ని ఫాలో అయిపోండి ఇలాంటి మరిన్ని జాబ్స్ అప్డేట్స్ కోసం. ఓకే ఫ్రెండ్స్, మనం ఫస్ట్ సో గ్రీన్ టెక్ నుంచే స్టార్ట్ చేద్దాం, ఓకేనా. సో ఇక్కడ చూడొచ్చు, Green Tech Industries India Private Limited, Dwarakapuram village, Naidupeta మండలం, Tirupati district, AP 524421. Wanted maintenance technicians. Job role electrical junior engineer. Number of vacancies 45 ఉన్నాయి. ఎడ్యుకేషన్ చూస్తే ఐటీఐ, డిప్లొమా, బీటెక్లో ఎలక్ట్రికల్ అడుగుతున్నారు. అలాగే ఎక్స్పీరియన్స్ చూస్తే freshers 1 to 5 years experience in electrical మెయింటెనెన్స్ని తీసుకుంటున్నారు ఇద్దరిని, గమనించవచ్చు. జాబ్ రోల్ వచ్చి నెక్స్ట్ మెకానిషియన్, జూనియర్ ఇంజనీర్, అలాగే engineer. Number of vacancies 20 ఉన్నాయి. Education ITI, diploma, BTech mechanical.
ఎక్స్పీరియన్స్ చూస్తే ఫ్రెషర్స్ అయినా పర్లేదు, 1 to 5 years experience in mechanical మెయింటెనెన్స్లో చేసి ఉండాలి. ఇది కూడా చేయమంటున్నారు. అలాగే జాబ్ రోల్ వచ్చి నెక్స్ట్ వెల్డర్లో ఉన్నాయి. నెంబర్ ఆఫ్ వ్యాకెన్సీస్ 20 ఉన్నాయి. ఎడ్యుకేషన్ వచ్చి ఎస్ఎస్సి, ఇంటర్, ఐటీఐ వెల్డర్. దీని కూడా experience need to 1 to 5 years experience in వెల్డింగ్లో అడుగుతున్నారు. శాలరీ వచ్చి బేస్డ్ ఆన్ ఎక్స్పీరియన్స్, ప్రీవియస్గా మీకు ఎంత ఉందో ఎక్స్పీరియన్స్ దాన్ని బట్టి అయితే ఉంటుంది. అలాగే బెనిఫిట్స్ చూస్తే free food, accommodation and transportation, PF, ESI, bonus and gratuity మీకు ప్రొవైడ్ చేస్తుంది చెప్తుంది కంపెనీ. ఇక్కడ అకామిడేషన్ మీరు గమనించవచ్చు. ఇది అకామిడేషన్ అనేది వాళ్ళు కాంప్లిమెంటరీ ఇస్తారా లేకుంటే పర్మనెంట్గా ఇస్తారా అనేది మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు. నెక్స్ట్ చూస్తే interview every Monday and Tuesday జరుపుతారంట, గమనించవచ్చు. నెక్స్ట్ ఎప్పుడు కానీ మీరు మండే ట్యూస్డే అయితే మీరు వెళ్ళొచ్చు. For more details contact V Nagaraj sir, 9959022904. Mail ID చూడొచ్చు, nagaraju.v@meita-gti.in. ఇది ఫ్రెండ్స్ గ్రీన్ టెక్లో ఉన్న ఒక కంపెనీ సంబంధించి. ఇందులోనే మరికొన్ని ఉన్నాయి, అవేంటో చూద్దాం. తర్వాత ఏమున్నాయో చూద్దాం. సో ఫ్రెండ్స్, వీడియో కూడా కొంచెం లెంత్ ఉండే అవకాశం ఉంటుంది. సో ఓపికగా అయితే చూడండి, ఓకేనా? అంతా మీకు ఉపయోగపడుతుంది, మీకోసమే చేస్తున్నాను. ఇందులో నెక్స్ట్ గ్రీన్ టెక్ చూస్తాం. Green Tech Industries India Private Limited vacancy details ఇక్కడ చూడొచ్చు. వరుసగా department, section, category, number of vacancies, అలాగే క్వాలిఫికేషన్, అలాగే gender, age limit, experience and remarks, monthly earnings with allowance approximately మొత్తం చెప్తున్నారు పైన ఎల్లో కలర్లో. దాని కింద అన్ని ఇచ్చిన డీటెయిల్స్గా చెప్తాను. ఫస్ట్ వన్ వచ్చి ఫౌండరీ మెయింటెనెన్స్లో వచ్చి డిపార్ట్మెంట్లో ఇందు కేటగిరీలో వచ్చి వెల్డర్ మెకానిషియన్ కావాల్సి ఉంది. నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ 35 ఉన్నాయి. Qualification ITI, diploma, mechanical, welder 4 ఉన్నాయి, గమనించండి. సారీ, 3 ఉన్నాయి. దీనికి వచ్చి జెండర్ వచ్చి మేల్, ఏజ్ వచ్చి 20 to 32 వరకు ఉండొచ్చు. ఎక్స్పీరియన్స్ వస్తే 1 to 6 years experience in mechanical or production మెయింటెనెన్స్లో ఉండాల్సి ఉంటుంది. నెక్స్ట్ చూస్తే ఫౌండరీ మెయింటెనెన్స్ అంట మళ్ళీ అడుగుతున్నారు. దీనికి వచ్చి ఎలక్ట్రీషియన్ అలాగే జూనియర్ ఇంజనీర్ కావాల్సి ఉంది. నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ 25 ఉన్నాయి. క్వాలిఫికేషన్ వచ్చి ఐటీఐ, డిప్లొమా, ఎలక్ట్రికల్ ఉన్నాయి. జెండర్ వచ్చి మేల్స్ ఓన్లీ. ఏజ్ వచ్చి సేమ్ దీని కూడా 20 to 32 years ఉండాలి. అలాగే 1 to 5 years experience in electrical or production మెయింటెనెన్స్లో చేసి ఉండాల్సి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. మెషినింగ్ అంటున్నారు. కేటగిరీ వచ్చి ఇంజనీర్, నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఒకటే ఉంది. దీనికి వచ్చి క్వాలిఫికేషన్ బీటెక్ మెకానికల్లో ఉండాలి. జెండర్ వచ్చి మేల్స్, అన్ని మేల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, సరే చెప్పేస్తున్నాను ముందే. నెక్స్ట్ ఏజ్ వచ్చి 22 నుంచి 28 ఇయర్స్ వరకు అయితే ఉండొచ్చు. దీనికి వచ్చి 1 to 2 years experience in fixture మెయింటెనెన్స్లో చేసి ఉండాల్సి ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చి ఇది కూడా మెషినింగ్ అడుగుతున్నారు, జూనియర్ ఇంజనీర్ కావాలంటున్నారు. దీనికి వచ్చి నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ 4 ఉన్నాయి. డిప్లొమా, బీటెక్ మెకానికల్ చేసి ఉండాలి క్వాలిఫికేషను. జెండర్ వచ్చి మేలు, ఏజ్ వచ్చి 20 to 35 years ఉండాలి. 1 to 3 years experience in CMM అని అడుగుతున్నారు.
అదేంటో గమనించుకోండి. నెక్స్ట్ వచ్చి ఫెసిలిటీలో చూస్తాం. దీనికి వచ్చి కేటగిరీ వచ్చి operator, number of positions ఒకటే ఉంది సరే వ్యాకెన్సీ. దీనికి వచ్చి ఎస్ఎస్సి are IT చేసి పర్లేదు. అలాగే ఫిట్టర్, కార్పెంటర్ కావాల్సి ఉంది. దీనికి వచ్చి జెండర్ వచ్చి మేల్, ఏజ్ వచ్చి 20 to 35 years, ఓకేనా? 1 to 2 years experience in carpenter వర్క్లో చేసి ఉండాల్సి ఉంటుంది. నెక్స్ట్ వన్ ఫెసిలిటీలో ఇంకోటి అడుగుతున్నారు. దీనికి వచ్చి category operator, number of vacancies ఒకటి ఉంది. ఐటీఐ, దీనికి వచ్చి క్వాలిఫికేషన్ ఐటీఐ డీజిల్ మెకానిక్ చేసి ఉండాలి. మేల్ కేటగిరీ జెండర్ వచ్చి దీనికి ఏజ్ వచ్చి 20 to 30 years ఉండాలి. దీనికి వచ్చి 1 to 3 years experience in forklift మెయింటెనెన్స్లో చేసి ఉండాలి. అలాగే ఇంకొంచెం కిందకు వస్తే మెషినింగ్లోనే జూనియర్ ఇంజనీర్ కావాలంటున్నారు. నెంబర్ ఆఫ్ వ్యాకెన్సీస్ టూ ఉన్నాయి. డిప్లొమా మెకానికల్, ఎలక్ట్రికల్. అలాగే జెండర్ వచ్చి మేలు, ఏజ్ వచ్చి మీకు 20 to 25 years పడుతున్నారు. దీన్ని కూడా 3 to 5 years experience in machine maintenance చేసి ఉండాల్సి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఫౌండరీ చూద్దాం. దీనిలో వచ్చి టీఆర్ ఆపరేటర్ అడుగుతున్నారు. నెంబర్ ఆఫ్ వ్యాకెన్సీస్ 50 ఉన్నాయి. దీనికి qualification SSC, inter, degree. Gender వచ్చి males, 18 to 32 years ఉండాలి ఏజ్. అలాగే ఫ్రెషర్స్కి వచ్చి మీకు గ్రాస్ శాలరీ 13.5 ఇస్తారు. ఇంకా లాస్ట్ చూస్తే మెషినింగ్లో వచ్చి TR operator or DTO and GTO ఉండాలంటున్నారు. దీనికి వచ్చి వేకెన్సీస్ ఎక్కువగా ఉన్నాయి, 150 ఉన్నాయి. దీనికి వచ్చి qualification degree, ITI, any trade, any diploma, BTech machine, ఓకేనా? Mechanical sorry. దీనికి వచ్చి జెండర్ వచ్చి male, 18 to 30 years వరకు ఏజ్ ఉండొచ్చు. అలాగే ఫ్రెషర్స్ వచ్చి గ్రాస్ శాలరీ వచ్చి మీకు 13.5 నుంచి మీకు 15.5 వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇవి ఫ్రెండ్స్, గ్రీన్ టెక్లో ప్రజెంట్ రిలీజ్ చేసిన జాబ్ ఎలిజిబిలిటీస్, అలాగే క్వాలిఫికేషను, ఇంకా శాలరీ డీటెయిల్స్. కింద చూడొచ్చు, ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్, ఫ్రీ ఫుడ్, అలాగే free accommodation, EPF, ESI, gratuity and bonus మీకు వర్తిస్తామంటున్నారు. ఫర్దర్గా మీకు ఎంత తెలియాలంటే మీరు ఇంటర్లో అడగచ్చు అనమాట. అలాగే కింద కొన్ని ఇచ్చిన డీటెయిల్స్ అవేంటో చూద్దాం. You should be age 18 to 32 years ఉండాలి. వెయిట్ వచ్చి 50 కేజీస్ నుంచి 80 కేజీస్ వరకు తప్పనిసరిగా ఉండాలి. హైట్ వచ్చి మినిమం 5 ఫీట్స్ ఉండాలి అండ్ అబవ్ ఉన్నా పర్వాలేదు. అలాగే ఐ సైట్ కానీ ఉన్న ఊరుకుంటే బిలో -2 వరకు అయితే ఉండొచ్చు. You also eligible. High temperature allowance వచ్చి మీకు 800 ఇస్తారు. అలాగే 2000 రూపీస్ పర్ మంత్కి వస్తుంది. స్టేషన్ అలవెన్స్ వచ్చి మీకు 800 నుంచి ఇది కూడా మీకు 1500 వరకు అయితే వస్తుంది పర్ మంత్. అలాగే క్యారీ వచ్చి మీ ఏమేమి క్యారీ చేయాలంటే ఇంటర్వ్యూకి వచ్చేటప్పుడు marks memo, xerox copies, Aadhaar card, DOB in DOB, date of birth వచ్చి మీకు డేటు, మంత్, ఇయర్, సో ఈ ఫార్మాట్ అయితే ఉండాలి. అలాగే మీకు బ్యాంకు పాస్బుక్ అనేది ఉండాలి వర్కింగ్లో. అలాగే టూ పాస్పోర్ట్ సైజ్ ఫోటోస్ అనేది తీసుకుని రావాల్సి ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, walk in on 15th 9 2025 and 16th 9 2025 9:30 ఏఎంకి అయితే స్టార్ట్ అవుతాయి. At Green Tech Industries HR department వాళ్ళైతే దీన్ని రిలీజ్ చేశారు. Green Tech Industrial India Private Limited, APIIC, multi product SEZ, Dwarakapuram village, Naidupeta మండలం, తిరుపతి డిస్టిక్, ఏపీ. వి నాగరాజ్ గారు. అలాగే మెయిల్ ఐడి కూడా చెప్పాను ఇంతకుముందు. అలాగే ఫోన్ నెంబర్ చూడొచ్చు, 9959022904. ఇది కూడా సేమ్ ఇంతకుముందు చెప్పిన వాళ్ళే దీనైతే మేనేజ్ చేస్తారు, గుర్తుపెట్టుకోగలరు. ఒకవేళ మీరు ఏదైనా వెబ్సైట్ని విజిట్ చేయాలనుకుంటే ఇక్కడ చూడొచ్చు, www.gti-india.co.in. ఓకేనా? జీటీఐ అంటే ఫ్రెండ్స్ గ్రీన్ టెక్ ఇండియా అని అర్థం అనమాట. ఇంకా ఏమేమి ఉన్నాయో నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ వన్ చూస్తే TVS Indon subsidiary of Locust TVS, location Theruvai Kandigai, gender female male, education qualification చూస్తే డిప్లొమా పాస్ అవుట్ అయి ఉండాలి. 21 నుంచి 24, 4 ఇయర్స్ వరకు అయితే అడుగుతున్నారు. షిఫ్ట్ వచ్చి షిఫ్ట్ వర్కింగ్ 3 షిఫ్ట్స్ ఉంటాయి, ఆన్ రొటేషనల్ ఏబీసీ అనమాట. అలాగే స్టైపెండ్ వచ్చి మీకు 17,500 చెప్తున్నారు. నెట్ శాలరీ వచ్చి మీకు 14.5 ఇస్తారు అప్రాక్సిమేట్గా, అంటే కటింగ్స్ అయిపోగా. ఫర్దర్గా మీకు తెలియాలంటే 1 మంత్ శాలరీ వస్తే కానీ మీకు అర్థం కాదు. ఏజ్ క్రైటీరియా వచ్చి మీకు 18 to 26 years వరకు అయితే అడుగుతున్నారు. అలాగే అదర్ ఫెసిలిటీస్ చూస్తే ESI, PF, canteen, transport, accommodation, attendance bonus, statutory bonus, అలాగే లీవ్ ఎన్కేష్మెంట్ అని చెప్తున్నారు. సో అకామిడేషన్ అనేది మీకు పర్మనెంటా లేకుంటే కాంప్లిమెంట్ అనేది మీరు అడిగి తెలుసుకోవాల్సి ఉంటుంది, గుర్తుంచుకోండి. ఇన్ కేసు మీకు ఏదైనా డౌట్ ఉంటే ఈ నెంబర్కి అయితే మీరు ఫోన్ చేయొచ్చు, 9566995493. అలాగే లాస్ట్ ఒకటి ఉన్నది, ఇది శ్రీ సిటీలో వేరే వేరే కంపెనీలు అయితే ఉందన్నమాట. అవేంటో చూద్దాం. పోస్టింగ్ డేట్ వచ్చి 12/9/2025. Urgent required in Verimarin India Rehab Private Limited at Sri City special economic zone. ఇది సెజ్లో ఉంటుంది friends. Following requirements: first one engineer for bill of materials, 2 numbers ఉన్నాయి జాబ్స్. దీనికి వచ్చి ఎక్స్పీరియన్స్ 3 to 4 years ఉండాలి. అలాగే క్వాలిఫికేషన్ వచ్చి డిప్లొమా btech చేసి ఉండాలి. జెండర్ వచ్చి మేల్స్ అలాగే ఫీమేల్స్ ఇద్దరు దీనికి ఎలిజిబుల్. అలాగే సెకండ్ వచ్చి అసిస్టెంట్ మేనేజర్ స్టోర్స్ సంబంధించి 2 నెంబర్స్ ఉన్నాయి. దీనికి వచ్చి ఎక్స్పీరియన్స్ 8 to 10 years కావాలంట, చాలా ఎక్కువ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. ఫ్రెష్ షాప్కి వచ్చి క్వాలిఫికేషన్ btech, జెండర్ వచ్చి మేల్, ఇమ్మీడియట్ జాయినింగ్ కావాలని అడుగుతున్నారు. నెక్స్ట్ థర్డ్ వన్ చూద్దాం, Programmer for robot welding machine. దీనికి వచ్చి 2 numbers, experience 3 to 4 years of programming experience in robot వెల్డింగ్లో ఉండాలి. క్వాలిఫికేషన్ btech, జెండర్ వచ్చి male, immediate joiners are preferable. Fourth నుంచి వెల్డర్స్ వచ్చి 10 నెంబర్స్ కావాలి. Experience 3 to 4 years in MIG, TIG, ARC, అదే MIG, TIG, ARC. Interested and suitable candidates shall contact Varshita executive HR గారు. ఆవిడ వాట్సాప్ నెంబర్ చూస్తే 9100903845 అయితే మీరు కాల్ చేసి మీకున్న ఎక్స్పీరియన్స్ని అలాగే క్వాలిఫికేషన్ని చెప్పారంటే సో ఎలిజిబుల్ కాదనేది వాళ్ళు చెప్తారు. తర్వాత మీరు ఫర్దర్గా స్టెప్ తీసుకోవచ్చు, అంటే ఇంటర్వ్యూకి వచ్చేది లేదనేసి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియోలో ఉన్న జాబ్ ఆఫర్స్ అనమాట. సో ఓపికగా చూస్తుంటే మీకు అర్థమైంటుంది. ఒకవేళ కాకపోతే ఒకసారి గ్రీన్ టెక్ సంబంధించి మళ్ళీ వెనక్కి వెళ్ళి చూడడానికి అయితే ట్రై చేయండి, అర్థమవుతుంది అనమాట. సో గ్రీన్ టెక్ అనేది మంచి కంపెనీ. సో మేనకూరులో ఉన్న the biggest company, అలాగే the best company అంటే అది ఒక్క గ్రీన్ టెక్ మాత్రమే. మిగతా కొన్ని చిన్న చిన్న కంపెనీలు అవి ఇవి ఉన్నాయి. నెక్స్ట్ అరబిందో కంపెనీ అది కొంచెం బాగుంటుంది. సో ఈ ఫ్రెండ్స్ ఏది ఎట్లా కానీ సరే మన క్వాలిఫికేషన్ తగ్గట్టు మనకు జాబ్ రావాలి, వస్తే మనం హ్యాపీగా చేసుకోవాలి, ఇదే మనం చేయగలిగింది. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.